నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
డిన్నర్లోకి అన్నమా? ఏం చేస్తాం, అలా తినాలనిపిస్తుంది. రాత్రిపూట అన్నం తినడం మంచిది కాదని తెలిసిన అలవాటు అయింది. అందులో వేడి వేడి పప్పు సాంబార్. ఈ సాంబార్ ప్రత్యేకంగా రాత్రి కోసం చేయడానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఈ వీడియో మధ్యలో చెప్తాను. అయితే ఈ సాంబార్ నేను ఎలా చేశానో చూపిస్తాను ఈ వీడియోలో. ముందైతే చింతపండు నానబెట్టుకున్నాను. అలా రెండు గంటలు నానడం కోసం పక్కన పెట్టేశాను. ఇక ఈ కూరగాయలన్నీ చూడండి, మా అబ్బాయి మా కోసం ప్రత్యేకంగా తెచ్చాడు. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా కూరగాయలు నేను ఏవైతే వాడుకుంటున్నానో అవి మాత్రమే చూపించాను మీకు. ఇక్కడ కాస్త ఉప్పు వేసి నీళ్లు పోసి కరగడం కోసం పెట్టాను. వంకాయలు కట్ చేసిన ముక్కలు వేయడం కోసం. కూరగాయల్ని ఆవిరికి ఉడికించడం కోసం ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను ఒక పాత్ర. ముందుగా క్యారెట్ ముల్లంగి ముక్కలు కూడా కట్ చేసుకొని ఆవిరికి ఉడికించుకోవడానికి పెట్టుకున్నాను. ఆ తరువాత దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా అందులోకే ఆవిరిలోకే పెడతాను. ఈలోగా అవి నెమ్మదిగా నీళ్లు వేడెక్కడం, ఉడకడం మొదలవుతుందని ఆ పని చేశాను. మన వంటలోకి దోసకాయ ఎప్పుడు వాడుకున్నా సరే ముందు చేదు చెక్ చేసుకోవాలి. చేదు లేకపోతేనే అది వాడుకోవాలి. లేతగా ఉన్న వంకాయ తొడమల్ని పడేయకుండా పోపులోకి వాడుకున్నాను. ఇక ఈ వంకాయలు చిన్నగా ఉండడం వల్ల రెండు ముక్కలు మాత్రమే చేసి నీళ్ళలోకి వేసాను. ఉడికినప్పుడు చిన్నగా అయిపోతాయి కదా. ముందుగా కడిగిన వంకాయలైనా సరే నీళ్ళలో వేసుకున్న తర్వాత ఒక్కసారి కడిగినట్టుగా చేసి వాడుకోవాలి. లేతగా ఉన్న దోస గింజల్ని వంటల్లో వాడుకోవచ్చు. అలవాటు ప్రకారంగా ఎప్పుడూ తీసేసినట్టే తీసేసాను ఈసారి కూడా. అలా వాడుకున్నప్పుడు దోసకాయ ముక్క చేదు లేకున్నా సరే గింజలు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే వాడుకోవాలి. ఇక వీటన్నింటిని మూత పెట్టుకొని దాదాపు అరగంట సేపు సిమ్ మంటలో ఉడికించాను ఆవిరికి. అలాగే అల్లం ముక్కల్ని చిన్నగా తరుక్కొని పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు, వంకాయ తొడుమలు ముందుగానే చూసారు మీరు, టమాటా ముక్కలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అరగంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇవన్నీ మళ్ళీ సాంబార్లో ఉడుకుతాయి. చింతపండుని గంట సేపు నానబెట్టుకున్నా సరిపోతుంది. రెండు గంటలు నానబెట్టడం వల్ల మరింత సులువుగా జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు.
నేను వంటలల్లో ఆయిల్స్ మార్చి మార్చి వాడుతూ ఉంటాను కదా, ఈరోజు సాంబారు కోసం ఆవ నూనె, పల్లి నూనె వాడుకున్నాను. నూనె కాగాక ఆవాలు, జీలకర్ర వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, వంకాయ తొడుమలు అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి మెంతి పొడి, పసుపు, మునగాకు పొడి, అల్లం ముక్కలు కూడా వేసాను, గమనించారు కదా. ముందు చెప్పిన పొడులతో పాటు జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసాను. ఒక్కో ఇంగ్రీడియంట్తో ఒక్కో రకమైన టేస్ట్ వస్తుంది సాంబార్కి. ఈసారి కాస్త జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేయడం వల్ల మరింత రుచిగా అనిపించింది సాంబార్. మధ్యాహ్న భోజనంలోకి చేసిన నీళ్ళచారు ఉన్నా సరే రాత్రి ఇలా సాంబార్ చేయడానికి కారణం ఏంటంటే రేపు పొద్దున్న నేను ఊరికి వెళ్ళాలి. అయితే ఈసారి నేనొక్కదాన్ని మాత్రమే వెళ్తున్నాను, పిల్లలు చందు ఇంట్లోనే ఉంటారు. అయితే చందు టైమింగ్స్ వల్ల చందు లేసి ఏదైనా ప్రిపేర్ చేసేసరికి లేట్ అవుతుంది కాబట్టి పిల్లలు సాంబార్ రెడీగా ఉంటే కాస్త రైస్ పెట్టుకొని తినేస్తారు అని. ఏదైనా వంట మనం హడావుడిగా చేసిన దానికి కాస్త నిదానంగా పూర్తి ధ్యాస దాని మీద చేసిన దానికి చాలా టేస్టులో తేడా ఉంటుంది. కూరగాయ ముక్కలని వేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ముందుగానే ఆవిరికి సగం ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇలా. తర్వాత చింతపండు రసము, ఉప్పు, బెల్లం, అవసరానికి తగ్గట్టుగా మరికొన్ని నీళ్లు. ఇక దీన్ని సిమ్లో పెట్టుకొని మరో అరగంట సేపు మరగనిచ్చాను. నీళ్లు పైవరకు ఉండడం వల్ల పొంగి బయటపడకుండా ఉండడం కోసం పొడుగు గరిటని అలాగే వదిలేశాను సాంబార్లో. దాదాపుగా ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి తగ్గట్టు రుచులు చేసుకున్నప్పుడు అవి ఎప్పుడూ బాగానే ఉంటాయి. అయితే అప్పుడప్పుడు మాత్రం మరో లెవెల్లో ఉంటాయి. అలా కుదిరింది ఈరోజు sambar. Thank you for watching.